నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలుకు కళా సాంస్కృతిక వైభవాన్ని తీసుకొస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు సమగ్ర స్వరూపాన్ని మార్చి కళా సాంస్కృతిక వైభవాన్ని తీసుకొస్తామని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పురపాలక సంఘం ఏర్పాటై అరవై ఏళ్లు పూర్తయిన సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న వజ్రోత్సవ వేడుకలకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ ఆయనకు ఘన స్వాగతం పలికారు. ముందుగా ఎనభై లక్షల విలువైన అభివృద్ధి పనులకు మంత్రి నాదెండ్ల మనోహర్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు మున్సిపాలిటీ ఏర్పాటై అరవై వసంతాలు గడిచిన సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు జరుపుకోవటం ముఖ్యమైన ఘట్టంగా అభివర్ణించారు. ఈ క్రమంలో నిరవధ్యపురం నిడదవోలుగా రూపాంతరం చెందిన విధానాన్ని, ప్రస్థానాన్ని వివరించారు. శ్రీ నంగాలమ్మ తల్లి, శ్రీ కోట సత్తెమ్మ తల్లి ఆశీస్సులు పట్టణంపై, ప్రజలపై మెండుగా ఉన్నాయని, ఆ గ్రామ దేవతలే తమ పట్టణాన్ని కాపాడుతున్నారని మంత్రి దుర్గేష్ అన్నారు. అమృత్ పథకం ద్వారా నిడదవోలు ప్రజలకు పైప్ లైన్ల ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందిస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. చిన్న కాశీరేవు వద్ద బ్రిడ్జ్ నిర్మాణం చేపడతామన్నారు. నిడదవోలు పట్టణంలో రహదారులతో పాటు మార్కెట్ యార్డు నిర్మాణం, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చేపడతామన్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ భవిష్యత్ తరాల గురించి, నిడదవోలు పట్టణాభివృద్ధికి సంబంధించిన ప్రణాళికల గురించి కౌన్సిల్ సమావేశంలో చర్చించుకోవాలని పురపాలక సంఘానికి సూచించారు. నిడదవోలులోని ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిగా రూపాంతరం చెందేందుకు తమ సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. నిడదవోలులో రోడ్లతో పాటు ఎల్ఈడీ లైటింగ్ పెంచాల్సిన అవసరం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. పట్టణ ప్రజలకు భద్రత కల్పించడంతో పాటు ట్రాఫిక్ డైవర్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. నిడదవోలు పురపాలక సంఘానికి ఏటా వచ్చే పది కోట్ల ఆదాయాన్ని మరింత మెరుగుపరుచుకోవాలని సూచించారు. గోదావరి పుష్కరాలు సమీపిస్తున్న నేపథ్యంలో పట్టణ సుందరీకరణపై శ్రద్ధ వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, commissioner T L Krishnaveni, Nidadavolu పట్టణ జనసేన అధ్యక్షులు Ranga Ramesh, మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, నిడదవోలు జనసేన యువ నాయకుడు డాక్టర్ తోపరాల కళ్యాణ్ చక్రవర్తి, సింగవరం గ్రామ సొసైటీ అధ్యక్షులు పెన్మత్స చందు, బీజేపీ పట్టణ అధ్యక్షులు మోర్తా ప్రమోద్ కుమార్, కౌన్సిలర్లు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ మరి మీకు సీట్లు ఏర్పాటు చేయడం అనేది దయచేసి వెంకటేశ్వర చేశారు. అలాంటి చెట్లు ఏర్పాటు చేయడం అనేది మన ప్రోగ్రామ్ని అందరూ కూడా.
సత్కరిస్తున్నారు. ఈనాటి మన ముఖ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. సంతరించుకున్నటువంటి ప్రాంతం స్కాంద పురాణంలో కూడా ఈశ్వర అని పేర్కోవడం జరిగింది. అలాగే నన్నయ్య కూడా ఆంధ్ర మహాభారతంలో ఎంతో వైభవంగాన్ని కీర్తించారు. ఆ నిరవంజపురం మన నిడదవోలు ఈ రోజు అరవై నిడదవోలు పురపాలక సంఘం లోగో ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి గట్టిగా కర్తవ్యంలో అందించవలసిందిగా కోరుతున్నాం. లోగో ఆవిష్కరణ
అతిథి నాదెండ్ల మనోహర్ గారికి, మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, కౌన్సిలర్స్కు, ఆహ్వానితులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈరోజు డైమండ్ జూబ్లీ కానుకగా మన మున్సిపాలిటీని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా గుర్తించి కా మన డైమండ్ జూబ్లీకి కానుక ఇస్తానన్న మన మంత్రివర్యులు నారాయణ గారికి, దానికి మూలకారకులైన కందుల దుర్గేష్ గారికి మా కౌన్సిల్ తరపున, నిడదవోలు ప్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you very much.
Nidadavolu పట్టణం పురపాలక సంఘంగా రూపాంతరం చెంది అరవై సంవత్సరాలు పూర్తయినటువంటి శుభ సందర్భంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఒకటో తారీఖున నిడదవోలు అప్పటి వరకు గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి నిడదవోలు పట్టణంగా మున్సిపాలిటీగా రూపాంతరం చెంది అరవై వసంతాలు పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా జరుపుకుంటున్నటువంటి వజ్రోత్సవ వేడుకలు ఈరోజు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజుల పాటు మనం వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఈ సాయం సంధ్య సమయంలో ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణంలో సమయం లేనప్పటికీ కూడా, ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా, నిన్న మొన్న కూడా మన తూర్పుగోదావరి జిల్లాలోనే అనేక ప్రాంతాల్లో ధాన్యం కొనుబడి సేకరణ, వాటికి సంబంధించిన అంశాల గురించి క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులతోటి సమీక్షలు నిర్వహించి ఈరోజు తిరిగి ఏలూరు ప్రయాణమైనప్పటికీ కూడా వారిని రిక్వెస్ట్ చేసినప్పుడు వజ్రోత్సవ వేడుకలు చేసుకుంటున్నాం. ఇది ఒక ముఖ్యమైన ఘట్టం. దీంట్లో రాజకీయాల్లో చాలా కాలంగా అనుభవం ఉన్నటువంటి మీరు, ముఖ్యంగా చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పీకర్గా పనిచేసిన మీరు, మీ హోందాతనం మా అందరికీ మార్గదర్శకం. అందుకు మీరు వచ్చి తీరాలనేటువంటి మాటతోటి వారిని విజ్ఞప్తి చేసినప్పుడు కష్టమైన ఇబ్బందికరమైనప్పటికీ కూడా ప్రత్యేకంగా ఈ రోజు ఈ సాయంత్రం మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మార్గదర్శకులు, ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్ చేసినటువంటి వ్యక్తి, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి పౌర సరఫరాల శాఖని అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మూడు రోజుల పాటు ఒకటే మనం చెప్పేది, నిడదవోలు పట్టణానికి ఉన్నటువంటి కళా సాంస్కృతిక ప్రభావం.
గత వైభవం ఎంత బాగుందనేటువంటి మాటలు చెప్పుకుంటూనే వర్తమానంలో ఏ రకంగా ఉండాలి, భవిష్యత్తులో ఏ రకంగా పట్టణాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి అంశాల మీద ఈ వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఒకప్పుడు కాకతీయ రాజులు, తూర్పు చాళుక్యులు పరిపాలించేటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందుకే నిర్వజ్యపురంగా పేరు పొందినటువంటి ఈ ప్రాంతం తదనంతర కాలంలో నిడదవోలుగా రూపాంతరం చెందింది. ఒక పక్కన ఈ గ్రామ దేవత నంగాలమ్మ తల్లి, మరో పక్కన కోరిన వారికి కొంగు బంగారమై నిలుస్తున్నటువంటి కోట సత్యమ్మ తల్లి ఈ పట్టణాన్ని ఇరుపక్కల నుంచి కూడా కాపాడుతున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా ఈ పట్టణానికి మత సామరస్యం ఉండే విధంగా ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి మసీదులు కానీ అదేవిధంగా చర్చిలు కానీ ఇవన్నీ కూడా మనకి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచి నిడదవోలు పట్టణాన్ని ఒక ప్రత్యేకమైన పట్టణంగా అన్ని ప్రాంతాలకి ఆణిముత్యంగా నిలబెడుతున్నటువంటి సందర్భంలో మనం కూడా ఆ ఔన్నత్యాన్ని కాపాడుకునే విధంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ పదిహేను నెలల కాలంలో మనం ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి, తద్వారా నిడదవోలు పట్టణం యొక్క సమగ్ర స్వరూపాన్ని మార్చడానికి అనేక కార్యక్రమాలను చేపట్టినటువంటి సందర్భాన్ని మీకు మనవి చేస్తున్నాను. ఒక మంచి టీం ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్లు కానీ, కౌన్సిలర్లు కానీ వీరందరూ అద్భుతమైన టీంగా పనిచేస్తా ఉన్నారు. వారికి సహకారం అందిస్తున్నటువంటి మన కమిషనర్ కృష్ణవేణి గారు మీ అందరికీ కూడా ఎల్లవేళ అందుబాటులో ఉంటూ మీకు సహకారం అందిస్తున్నటువంటి మీ శాసనసభ్యునిగా, మీ మంత్రిగా కందుల దుర్గేష్ అనేటువంటి నేను, ఇలాగా ఒక మంచి టీం ఏర్పడినటువంటి సందర్భంలో అన్ని పార్టీల కలయికతోటి రాజకీయాలకు అతీతంగా పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటున్నటువంటి శుభ సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ నేను ఒక మాట అయితే స్పష్టంగా చెప్తాను. ఆ రోజున పెద్దలు మనోహర్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నన్ను రాజమండ్రి నుంచి ఇక్కడికి రమ్మన్నప్పుడు, నేను పోటీ చేయడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ శాసనసభ్యుడు అవుదామని ఇక్కడికి రావడం జరిగింది. అయితే శాసనసభ్యుడు అవుదామని నేను వచ్చిన తర్వాత నన్ను శాసనసభ్యుడిగా మాత్రమే కాకుండా ఎకాఎకిని మంత్రిని చేసినటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ పదవి రావడం జరిగింది. అదే సందర్భంలో ఒక దక్షత కలిగినటువంటి పరిపాలనా దక్షుడిగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో సీనియర్ మోస్ట్ నాయకులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారి సరసన నేను కూడా ఒక మంత్రిగా ఉండటం అనేది నాకు లభించినటువంటి అదృష్టం అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, అయితే అది కేవలం అదృష్టంగా మాత్రమే పరిగణించడం కాకుండా నా సాయశక్తుల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈ పదిహేను పదహారు నెలల కాలంలోనే నియోజకవర్గంలో రమారమి నాలుగు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాల్ని నిర్వహించినటువంటి సందర్భాన్ని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఒక్క నిడదవోలు పట్టణంలోనే అది రుణ నిధులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కానివ్వండి, మున్సిపల్ నిధులు కానివ్వండి, మరో రకమైనటువంటి నిధులు కానివ్వండి, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, మొత్తంగా నూట యాభై ఒక్క కోట్లతోటి ఈ పదిహేను నెలల కాలంలోనే నిడదవోలు స్వరూపాన్ని మార్చడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమాల్ని నిర్వహించుకుంటున్నాం అనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. ఉదయాన్నే చెప్పాను, మనకి నిడదవోలుకి జనరల్ ఫండ్లోంచి ఒక కోటి రూపాయలు మాత్రమే శాంక్షన్ అయితే నేను పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి దగ్గరికి వెళ్ళి, నిడదవోలుకి ఎంతో వైభవం ఉన్నటువంటి ప్రాంతం ఇది, దీన్ని మీరు అలా నిర్లక్ష్యం చేస్తే కుదరదు, తప్పనిసరిగా మాకు సహకారం అందించండి అని చెబితే వెంటనే కోటి రూపాయల నుంచి దాన్ని మూడు కోట్ల రూపాయలకి పెంచి మనకి ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఎందువల్ల ఈ మాట చెప్పుకుంటున్నామంటే, ఒక ప్రజాప్రతినిధి అనేటువంటి వ్యక్తి కేవలం ఏదో జరుగుతుందనేటువంటి మాటతోటి మనం నిమిత్త మాత్రం అనేటువంటి మాటతో ఉండిపోతే సరిపోదు. దానికి అవసరమైనటువంటి నియోజకవర్గానికి, పట్టణానికి అవసరమైనటువంటి ఏ ఏ అంశాలు కావాలో వాటి మీద దృష్టి పెట్టి వాటిని సాధించుకోవడానికి మన గుడ్ ఆఫీసర్స్ ఉపయోగించి తప్పనిసరిగా సాధించుకోగలిగితే సాధిస్తాం అనేటువంటి మాటను నమ్ముతున్నాను. అందుకే ఉదయాన్నే నేను పురపాలక శాఖ మార్చులు వచ్చినప్పుడు వారితో కూడా నేను విన్నవించుకున్నాను. ఇక్కడ ఇది రమారమి దగ్గర దగ్గర ఆరు కోట్ల రూపాయలు మాకు ప్రాపర్టీ ట్యాక్స్ మీద వస్తే సంవత్సరానికి ఆదాయం ఇతరత్ర మార్గాల ద్వారా పది కోట్ల రూపాయల దాకా వస్తున్నటువంటి ఈ తరుణంలో జనాభా అయితే యాభై ఐదు వేలు ఉన్నారు, ఇరవై ఎనిమిది వార్డులే ఉన్నాయి, కానీ ఆదాయం బాగా ఉంది కనుక ఇప్పుడు మాకు సెకండ్ గ్రేడ్ లో ఉన్నటువంటి ఈ పట్టణాన్ని మీరు ఫస్ట్ గ్రేడ్ లోకి మార్చండి అంటే ఆయన ఒక స్టెప్ ముందుకేసి స్పెషల్ గ్రేడ్ గా మార్చడానికి కూడా సహకరించి వేదిక మించే దాన్ని అనౌన్స్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ ఎందువల్ల సాగుతున్నాయంటే ఈ రాష్ట్రానికి లభించినటువంటి ఒక ప్రత్యేకమైన వరం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ స్థానంలో ఉండటం వల్ల, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆ స్థానంలో ఉండటం వల్ల, ఇద్దరికి పైన మనందరికీ సహకారం అందించడానికి ఎల్లవేళలా కృషి చేస్తున్నటువంటి ఉక్కు మనిషి నరేంద్ర మోడీ గారు పైన ప్రధానమంత్రిగా ఉండటం వల్ల, ఈ డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ఈ రకమైన కార్యక్రమాలు చేసుకోగలుగుతున్నాం. తప్పనిసరిగా అభివృద్ధి క్రమంలో మన నియోజకవర్గాన్ని కూడా ముందు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఉంటూ మీ సమస్యలు పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి సందర్భంలో మీ అందరికీ మరొక్క మారు మనం చేసేది ఒక్కటే, మనం రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి, అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వీలుగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ఆ ఉన్న డబ్బు మొత్తం అంతా కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం తల్లుకుని పోయింది, ఖజానా ఖాళీ చేసి పోయారు, మన మీద అనేక రకాల భారాలు వేసేశారు. ఆ రోజున రైతులకు ఇవ్వాల్సిన పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలు కూడా మనమే చెల్లించాల్సి వచ్చింది. పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఇళ్లకు సంబంధించినటువంటి డబ్బు, బ్యాంకు లోన్లు వాళ్ళ పేరు మీద తీసుకొచ్చేస్తే ఆ నూట నలభై కోట్ల రూపాయలు కూడా చెల్లించేమనేటువంటి మాటని మున్సిపల్ మినిస్టర్ గారు చెప్పారు. ఇలాగా ఆ ప్రభుత్వం సర్వభ్రష్టం చేసి రాష్ట్రాన్ని వెళ్ళిపోతే దాన్ని మళ్ళీ పట్టాలెక్కించడానికి చేస్తున్న ప్రయత్నంలో ఈ కూటమి ప్రభుత్వం అద్భుతంగా ముందుకు వెళుతుంది. మీ చేతులతోటి ఆశీర్వదించండి, మీ నిండైన మనస్సుతోటి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం కలకాలం ఉండాలని కోరుకోండి. ఈ కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా మీ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఇంత అత్యద్భుతంగా ప్రారంభమైనటువంటి ఈ వజ్రోత్సవ వేడుకలు నభూతో నభవిష్యత్తుగా జరగాలని, రాబోయే రోజుల్లో సైతం ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి ద్వారా నిడదవోలు పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి, సర్వోత్తమంగా తయారు చేయడానికి మనందరం కలిసి ప్రయాణం చేద్దామనేటువంటి మాటని మరొకసారి మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మున్సిపాలిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రావాలన్నప్పుడు రేపు ఎల్లుండి మళ్ళీ అనేక కార్యక్రమాలు అమరావతిలో ఉంది కాబట్టి కుదిరితే ఇవాళ సాయంత్రమే పెట్టుకోండి అంటే పాపం ఐదారు గంటల్లోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కొంచెం ఇబ్బంది పెట్టినా ఈ ప్రాంతానికి రావడం, మీ అందరితో కూడా నాలుగు మాటలు పంచుకోవడం అనేది ఒక గొప్ప అదృష్టంగానే భావిస్తున్నాను. ఉత్సవాలు జరుపుకుంటున్నప్పుడు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన రెండు విషయాలు. ఎందుకంటే చాలా మీ అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి దుర్గేష్ గారు చాలా లోతుగా విశ్లేషించి చెప్పారు కాబట్టి నేను చెప్పగలిగేది రెండు ప్రధానమైన అంశాలు ఏంటంటే, మనం ఇంత దూరం ప్రయాణం చేసామంటే దాని వెనక ఎంతోమంది కృషి చేసి ఉంటారు. ఆ మహానుభావులు గతంలో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా ఈరోజు ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు కాన్స్టిట్యూషన్ డే. ఏ విధంగా మన పెద్దలు, పూర్వీకులు ఏమాత్రం కూడా స్వార్థం లేకుండా భవిష్యత్తు కోసం, భావితరాల కోసం ఆ రోజున చేసిన పోరాటంలో భాగంగా మనందరికీ ఒక అద్భుతమైన కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చారో మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. దేనికోసం చేసి ఉంటారు వాళ్ళు? ఒక మంచి భవిష్యత్తు ఉండాలి మన భారతదేశానికని. ప్రతి పౌరుడు గర్వంగా తలెత్తుకుని బతకాలి. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్న సందర్భంగా మనం నేర్చుకున్నది ఏంటంటే పట్టుదలతో కలిసిమెలిసి మనం సామరస్యంగా కులాలకి మతాలకి అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ మనం కలిసిమెలిసి చేసుకుంటూ ఉంటే ఎవరు కూడా మన ఆపలేరు. ఆ రోజు చాలామంది ప్రశ్నించారు, బ్రిటిష్ పాలన తర్వాత మీరు ఏం చేయగలుగుతారని. కానీ మనందరం కూడా దశాబ్దాల కాలంగా అనేక సందర్భాల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సమస్యలు వచ్చినా, ప్రత్యేకంగా ఆర్థిక సమస్యలు వచ్చినా కూడా అన్నింటినీ అధిగమించుకుని పెద్దలందరూ కూడా ఎంతో త్యాగంతో చిత్తశుద్ధితోటి మనకి మంచి పరిపాలన అందించినందుకు మనం ఇంత దూరం వచ్చాం. ఆ విషయం మీరు ఎవరు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మీ ద్వారా, మన ద్వారా భావితరాలకు కూడా ఏ విధంగా ఈ ప్రాంతంలో పెద్దలు ఎంతోమంది త్యాగం చేస్తుంటారో, ఏ విధంగా వాళ్ళు ఆ రోజు దాతలుగా నిలబడ్డారు కాబట్టి మనకి ఈరోజు కళాశాలలు, పాఠశాలలు, విద్యా అవకాశాలు, వైద్య అవకాశాలు మనకి ఈ ప్రాంతాల్లో కలుగుతున్నాయో దాన్ని మర్చిపోకూడదు. రెండో అంశం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది మనం చేయాలంటే ఖచ్చితంగా వ్యవసాయ రంగానికి పెద్ద పీట ఉంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల మీరు చూశారు ఏ విధంగా ఆ రోజు రైతాంగం ఒక గ్రీన్ రెవల్యూషన్ కోసం స్థానికంగా ఏర్పడిన అనేక అంశాలని లోతుగా వాళ్ళు అవగాహన చేసుకుని ఇతర రైతుల కన్నా ఆదర్శవంతంగా ఉండాలని పశ్చిమ గోదావరి జిల్లాలోనూ తూర్పు గోదావరి జిల్లాలోనూ మన రైతులు ఎంత అద్భుతంగా ఆ రోజున వాళ్ళ కార్యక్రమాలు ముందు తీసుకొచ్చారో మీరు గమనించి ఉంటారు. ఈరోజు రాష్ట్ర అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నపూర్ణ లాంటి ఈ జిల్లాల్లో ధాన్యం కొనుగోలు విషయంలో నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. ఇతర ప్రాంతాల్లో ముప్పై బస్తాలు, ఇరవై ఎనిమిది బస్తాలు ధాన్యం పండించగలుగుతుంటే మన ప్రాంతాల్లో నలభై కన్నా ఎక్కువగా పండించడానికి పోటీ పడి మరి మన రైతులు ఎంతో ఆదర్శవంతంగా నిలబడుతూ ఉంటారు. ఆ మాటని ఎందుకు అంటున్నా అంటే అగ్రి ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కోసం ఈ ప్రాంతాన్ని మనం ఇంకా ప్రోత్సహించవచ్చు. ఈ ప్రాంతంలో ఆయన పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి దుర్గేష్ గారు రాబోయే రోజుల్లో మనకి ఏ విధంగా గోదావరి పుష్కరాలు వస్తున్నాయో ఆ పుష్కరాల్ని పురస్కరించుకుని మీరందరూ కూడా మన పట్టణ సుందరీకరణ సుందరీకరణలో మీరు భాగస్వాములు అవ్వాలి. తడి చెత్త, పొడి చెత్త సేకరణలో, శానిటేషన్ విషయంలో, అదేవిధంగా మనం అందరం మన బిడ్డలకి రాబోయే రోజుల్లో మనకు ఎదుర్కోబడ్డ ఎదుర్కోబోయే సమస్యలు, ప్రత్యేకంగా వాతావరణ సమస్యలు, కలుషితమైన ఈ ప్రాంతాన్ని మనం ఏ విధంగా మార్పు తీసుకురావాలి, ఏ విధంగా చెత్త సేకరణలో మన సేక మనం సహాయం అందించాలి మన సిబ్బందికి అనే విషయం మనం ఇప్పటి నుంచే ప్రస్తావించుకుంటూ రావాలి. అభివృద్ధి అంటే కేవలం రోడ్లు వేసుకోవడమే కాదు. ఎందుకంటే అరవై సంవత్సరాలు నిండిన సందర్భంలో రాబోయే వంద సంవత్సరాలకి ఏం చేయాలనే ఒక ప్రణాళిక కూడా మీకు ఉండాలి. అది ఆర్థికంగా ముడిపడి ఉంటుంది. వాటికన్నా ఎక్కువగా ముఖ్యంగా ఇందాక ఎంత బలంగా దుర్గేష్ గారు మీ అందరికీ ఒక పట్టుదలతో చెప్పగలిగారు, రాబోయే రోజుల్లో వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలుగుతామనే ఒక కృత్రిమ నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరి సహకారం కోరారు. ఆ విధంగా మనం అందరం కూడా రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నడిపిస్తున్నారో దాని వెనక ఉన్న కృషి, దాని వెనక ఉన్న పట్టుదల, దాని వెనక మీరందరూ కూడా సహకారం అందించే విధంగా మీరు అడుగులు వేయమని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎంతో చరిత్ర కలిగిన ప్రాంతం నిడదవోలు మున్సిపాలిటీలో ఈ రోజున నేను ఇందాక కనుక్కుంటే దాదాపు పది కోట్ల రూపాయల ఆదాయం మనం రెవెన్యూ ట్యాక్స్ ద్వారా వస్తుంది అన్నారు. ఇంకా పెంచుకోవాలి. పెంచుకోవడమే కాదు, ప్రజల్లో కూడా మనం ఆ చైతన్యం తీసుకురావాలి. ఈ ప్రాంతంలో చక్కగా మీరు నిర్మాణం చేసుకునే భవనాలు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ విధంగా ఒక మంచి ఆసుపత్రి నిర్మాణం చేయాలని దుర్గేష్ గారు చెప్పారో దానికి మా పూర్తి సహకారం ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, రోడ్లతో పాటు మీరందరూ కూడా గుర్తించాల్సింది ఈ ప్రాంతంలో లైటింగ్ కొంచెం పెంచాలి. నేను ఎప్పుడైతే పట్టణంలో ఎంటర్ అయ్యానో నాకు అనిపించింది ఎల్ఈడి లైట్స్ తీసుకురావాలి, ఇంకొంచెం ఈ ప్రాంతంలో ప్రజలకి భద్రత కల్పించే విధంగా ట్రాఫిక్ని కూడా మనం డైవర్షన్ చేసుకునే విధంగా ఒక మంచి ప్రణాళిక అనేది సిద్ధం చేసుకోవాలి. రక్షిత మంచినీటి పథకం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే అది కొంతమందికి అనిపించవచ్చు, మనం బోర్ వేసుకుంటే మనకి నలభై అడుగులకే నీళ్ళు వస్తాయి, పక్కనే గోదావరి నది ఉంది, మనకి ఏం అవసరం అనుకుంటారు. కానీ తెలియక కొంతమంది ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నామో మీరు మర్చిపోతున్నారు. అనేక ఆరోగ్య సమస్యలు కేవలం మనకి మంచినీటి సౌకర్యం వలన అది లేకపోవడం వల్ల కూడా మన ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా, పైప్ లైన్ ద్వారా మీకు ఆ సౌకర్యం రావాలి, దాన్ని మీరు వినియోగించుకోవాలి. ఎందుకంటే నేను మా నియోజకవర్గం తెనాలిలో కూడా ఆ విధంగానే మేము దాదాపు వంద కోట్ల రూపాయలతోటి కృష్ణానది జలాలు తెనాలికి తీసుకొచ్చి ఇంటింటికి మనం కల్పించాం. స్టార్టింగ్లో ఎవరు కూడా నమ్మలేదు, మనకి ఎందుకు అనుకున్నారు. ఎందుకంటే తెనాలిలో కేవలం ఇరవై ముప్పై అడుగులకే మనకి నీళ్లు వస్తాయి, మన బోర్ నీళ్లు. కానీ ప్రజలు ఏ విధంగా ఎప్పటి నుంచో ఒక అలవాటుకి అయ్యారో ఆ అలవాటు మార్పు రావడానికి కోసం కొంచెం సమయం పట్టినా సరే మీరందరూ కూడా గుర్తించి ఇప్పటి నుంచే అటువంటి కార్యక్రమాల్లో మీరు ముందుకెళ్ళండి. నేను మీకు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్కి జరిగే అభివృద్ధి మన కూటమి ప్రభుత్వం ద్వారా ఎవరు కూడా ఊహించలేరు. అనేక వ్యాపారవేత్తలు వస్తున్నారు, మనకి పెట్టుబడులు పెడుతున్నారు. రాబోయే రోజుల్లో మన బిడ్డలకి అద్భుతమైన ఉపాధి అవకాశాలు, ఈ ప్రాంతానికి అభివృద్ధి కూడా మనం చేసి చూపించగలుగుతాం. దాని వెనక మీ అందరి సహకారం ఎంతో అవసరం అని ఈ సందర్భంగా ఇక్కడ వేదికను అలంకరించిన కౌన్సిలర్ అందరినీ కూడా నేను వేడుకుంటున్నాను. దయచేసి కౌన్సిల్ సమావేశాల్లో మీరందరూ కూడా చర్చించాల్సింది మన భవిష్యత్తు గురించి, మన ప్రణాళిక గురించి. అంతేగాని పార్టీల పరంగా మనం మాట్లాడుకుంటూ పోతే ప్రజలకి మనం న్యాయం చేసిన వాళ్ళం కాదు. ఆ మార్పు రావాలి, మీలో ఆ చైతన్యం రావాలి, ఆ సమస్య పైన అవగాహన కూడా మీరు పెంచుకోవాలి. ఎందుకంటే మా వార్డులో మాకు వర్క్లు జరగడం లేదు, రోడ్లు వేసుకోవడం లేదు అనుకుంటే సరిపోదు. వార్డుతో పాటు మనం కాలువలు వేసుకోవాలి, కాలువలతో పాటు మనం రక్షిత మంచినీటి పథకం తీసుకురావాలి, దాంతోపాటు స్ట్రీట్ లైటింగ్ కూడా మనం తీసుకురావాలి. మన ప్రాంతాన్ని శానిటేషన్ విషయంలో నంబర్ వన్ ప్రాంతంగా తీసుకెళ్ళాలి. ఇదే పురపాలక సంఘానికి ముఖ్యమైన బాధ్యతలని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం చేసినా సోదరుడు దుర్గేష్ మీ ఎప్పుడు మీ వెంట ఉంటాడు. ఒక పట్టుదలతో పనిచేసే నాయకుడు, అదే కాదు రాజకీయాలకు అతీతంగా పనిచేసే నాయకుడు. ఎందుకంటే నిడదవోలు నియోజకవర్గం కొత్తగా ఆయనకి అయినా ఆయన ఎప్పుడు కూడా నిరంతరంగా ఆలోచించేది ఈ ప్రాంత అభివృద్ధి కోసం. అందులో తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఒక దూరదృష్టితోటి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఆ ఆలోచనతోటి మనందరం కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దామని ఈ సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. చక్కటి ఈ వజ్రోత్సవ వేడుకల్లో నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సత్కరిస్తున్నారు.
రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాధ్యులు కందుల దుర్గేష్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ భూపతి ఆదినారాయణ గారు ఒకసారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వీక్లీ మార్కెట్ జంక్షన్ వరకు అంచనా విలువ దీనిది. దీని పనులకు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు ఈనాటి మన ముఖ్య అతిథి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే శ్రీ కందుల దుర్గేష్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.